డిసెంబర్ 1 కార్తీక amavasya ఆదివారం కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, 7 తరాలకు సరిపోయినంత డబ్బు వచ్చి పడుతుందని మనకు పండితుల ద్వారా తెలియజేయబడుతుందండి. ఈరోజు మనం ముఖ్యంగా వచ్చేసి karthika amavasya రోజు కలబంద మొక్కతో ఏం చేయాలో కనుక్కునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ముఖ్యంగా మనందరికీ తెలిసిందే కదండి, karthika amavasya 1 డిసెంబర్ ఆదివారం రోజు వస్తుంది. ఆదివారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైనది కదండి. karthika amavasya అంటే ఈ సంవత్సరం ఒక లాస్ట్ amavasya గిట్లా అని అంటుంటారు. karthika amavasya అంటే దీని తర్వాత మీకు ఈ సంవత్సరంలో ఇక ఏ amavasya రాదు. కాబట్టి ఇంకా వచ్చే సంవత్సరం కొత్త సంవత్సరంలో amavasya వస్తుంది. కాబట్టి మీరు కలబంద మొక్కతో ఖచ్చితంగా ఇలా చేయాలండి. ఇలా చేస్తే చాలు అండి, ఇక మీరు వద్దన్న 7 తరాలకి సరిపోయినంత డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అలాగానే అండి చాలా వరకు అండి లక్ష్మీదేవి ఉంది కదా, karthika amavasya రోజు లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశిస్తుందని చాలా వరకు పండితుల ద్వారా తెలియజేయబడుతుంది. కానీ karthika amavasya అంటే ఏ సమయంలో స్టార్ట్ అవుతుంది, ఏ సమయంలో అయిపోతుందో అది ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి అండి karthika amavasya అంటే చాలామంది పూజలు చేస్తుంటారు, మందిరికి వెళ్తుంటారు. అలాగనే చాలామంది అంటే వేరే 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 రకాలుగా ఉపాయాలు చేస్తుంటారు. కాబట్టి ఈరోజు మనము కనుక్కుందాము. ఉపాయాలు చేస్తుంటారు కానీ మనందరికీ తెలిసిందే కదండి, కోరికల కోసము అలాగనే బాధల కోసము కష్టాల కోసం మనము ఏదో ఒకటి చేస్తుంటాము. ఎందుకంటే karthika amavasya ఏదైనా amavasya వస్తే చాలు, ఆ amavasya రోజు మనం ఏది చేసినా ఖచ్చితంగా అదైతే పవర్ఫుల్ ఉంటుంది. అలాగనే అవి మనకు దొరుకుతాయని చాలామంది చెప్తుంటారు. కాబట్టి మీరు గిట్ల ఈ amavasya రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు అండి, ఇక మీరు వద్దన్న 7 తరాలకి సరిపోయేంత డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుంది. అలాగనే మీ ఇంట్లో అంటే ఏ ఏ తిరుగులేని యోగాలు వస్తాయండి. ఎందుకంటే మనకు చాలా వరకు లాభం ఉండదు కదా, వ్యాపారంలో లాభం ఉండదు. అలాగనే మనకు అంటే చాలా వరకు సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, చెప్పుకోలేని కష్టాలు ఉంటాయి, మనం ఎవ్వరికి చెప్పుకోలేం. కాబట్టి మీరు కలబంద మొక్కతో ఇలా చేయండి. కలబంద అంటే చాలా వరకు పవిత్రమైనదండి. ఎందుకంటే మనందరికీ తెలిసిందే కదా, ఇంట్లో కలబంద పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అంటే చాలా వరకు ఇంట్లో రాదు. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాదు. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ కలబంద మొక్కతో ఇంట్లోకి రావడం ప్రవేశించడం అండి. అంటే ఇంట్లోకి మనకు ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీ రాదు. కలబంద మొక్క ఇంట్లో పెడితే చాలా వరకు లాభాలు ఉంటాయి. కలబంద మొక్క చాలా ఇంట్లలో ఉంటుందండి, మీరు చూశారట్టుంది. చాలా అంటే ఇప్పుడు విలేజ్కి వెళ్తే విలేజ్లో ఏ ఇంట్లో అయినా కలబంద మొక్క దొరుకుతుంది. అలాగనే చాలా వరకు అండి చాలామంది కలబంద మొక్క అయితే ఇంట్లో పెట్టుకుంటారు. చాలామంది ఇంట్లో పైన కడతారు కలబంద మొక్క. అలా కడితే అలా పెడితే ఇంట్లోకి చాలా వరకు అండి నెగిటివ్ ఎనర్జీ అయితే రాదు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఇట్లా బయటికి వెళ్ళిపోతుంది. కలబంద మొక్క ఇంట్లో పెడితే చాలు అండి. చాలా వరకు అండి మనకు సమస్యలు ఉంటాయి, డబ్బు సమస్యలు ఉంటాయి, చాలా వరకు చాలామంది వేరే వేరే సమస్యలు ఉంటాయి. అంటే చెప్పుకోలేని బాధలు, భరించలేని బాధలు గిట్లా ఉంటాయి, భారీ కష్టాలు వస్తాయి. అంటే చాలామంది చెప్పుకోలేరు. కాబట్టి మీరు కలబంద మొక్కతో karthika amavasya అంటే చాలా పవిత్రమైనది amavasya అండి. ఈ amavasya మీకు మళ్ళీ మళ్ళీ రాదు. ఇది ఒకటేసారి amavasya అంటే ఈ సంవత్సరం మొత్తం ఇది ఒకటే amavasya, karthika amavasya. ఇది amavasya పోయినాక మీకు కొత్త సంవత్సరంలో amavasya వస్తుంది. కాబట్టి amavasya రోజు మీరు ఖచ్చితంగా కలబంద మొక్కతో ఇలా చేయండి. ఇలా చేసి తీరితే చాలు అండి. ఇక మీరు వద్దన్న 7 తరాలకి సరిపోయినంత డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుంది. ఇక మీరు తిని కూర్చున్న గిట్ల సరే అండి, ఇక మీకు డబ్బు సంపాదించి గిట్ల అవసరం ఉండదు. ఎందుకంటే ఇంత డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఏం చేయాలో కనుక్కునే ముందండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మనందరికీ తెలిసిందే కదా, karthika amavasya అంటే చాలా వరకు పవిత్రమైన amavasya. కాబట్టి amavasya రోజు మీరు కలబంద మొక్కతో ఏం చేయాలో ఇప్పుడు కనుక్కుందాము. కలబంద మొక్క అంటే చాలా వరకు చాలాసార్లు పవిత్రమైనది. కలబంద మొక్క ఇంట్లో పెడితే చాలా వరకు మనందరికీ తెలిసిందే కదా పవిత్రం. కానీ కలబంద మొక్క అంటే లక్ష్మీదేవికి ఇష్టమా ఇష్టం లేదని చాలామంది ఇది అనుకుంటుంటారు కదండి. కలబంద మొక్క ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి త్వరగా ప్రవేశిస్తుందని పండితుల ద్వారా తెలియజేయబడుతుంది. కలబంద మొక్క ఇంట్లో పెడితే చాలు అండి. అంటే కలబంద చెట్టు ఉంటుంది కదా, అది ఇంట్లో పెడితే చాలు, ఇక మీరు వద్దన్నా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఈజీగా వస్తుందంటే కలబంద మొక్క మన ఇంట్లో పెడితే అండి, ఎవరి ఇంట్లో కలబంద మొక్క లేదో పెట్టుకోండి. పెట్టుకోవడం వలన చాలా వరకు మీకు చాలా బాధల నుంచి కష్టాల నుంచి బయటపడతారని చెప్పుకోదగ్గ విషయం అండి. కలబంద మొక్క ఇంట్లో పెడితే చాలు అండి, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఈజీగా వస్తుంది, అంటే ఈజీగా ప్రవేశిస్తుంది. ఇక మీకు ఏ ఉపాయం చేయడం అవసరం లేదు. ఏ ఇంట్లో తులసి చెట్టు ఉందో ఆ ఇంట్లో ఖచ్చితంగా కలబంద మొక్క పెట్టాల్సిందే అండి. ఎందుకంటే కలబంద మొక్క కలబంద చెట్టు పెడితే చాలు. అంటే ఇప్పుడు చాలా చాలా ఇంట్లో కలబంద మొక్క ఉండదు కదండి. వాళ్ళు ఈ ఉపాయం ఎలా చేయాలంటే కలబంద మొక్క తెచ్చుకోండి. కలబంద మొక్క అంటే ఒక కలబంద మొక్క చాలండి మనకు. ఒక కలబంద మొక్క తెచ్చుకున్న తర్వాత ఏం చేయండి అంటే చాలా వరకు అండి చాలా పవిత్రమైనది కలబంద మొక్క. అంటే చాలామంది కలబందతో అంటే వేరే వేరే ప్రయోగాలు గిట్లా చేస్తుంటారు. అంటే చాలామంది కలబందకి ఫేస్ మీద పెట్టుకోవడం అలాగనే చాలా చాలా అంటే ప్రయోగాలు చేస్తుంటారు. కానీ కలబంద మొక్కతో ఏం చేయాలో ఇప్పుడు కనుక్కునే ముందండి కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి ఏ సమయంలో ఏ చేయాలో అది కనుక్కుందామండి. ఇది వచ్చేసి మనము మార్నింగ్ అండి, మార్నింగ్ ఇట్లా చేయొచ్చు, లేదంటే ఆదివారం 1 డిసెంబర్ రాత్రి ఇట్లా చేయొచ్చు అండి. కానీ చాలా చాలా వార్లు అండి మార్నింగే చేయాలి. ఇది చాలామంది మార్నింగ్ చేయడం వలన చాలా వరకు లక్ష్మీదేవి ఈజీగా ఇంట్లోకి వస్తుంది సాయంత్రం పూట అని చెప్పుకోదగ్గ విషయం అండి. ఒక కలబంద మొక్క తీసుకోండి. ముఖ్యంగా వచ్చేసి కలబంద మొక్కకి మనము అంటే ఒక మొక్క తీసుకొని దానికి మనము 2 డివైడ్లో కట్ చేసుకోవాలి. అంటే మధ్యలోకి వెళ్ళి కట్ చేసుకొని దాంట్లో మనం వచ్చేసి కొంచెం కుంకుమ కొంచెం పసుపు వేసి ఒక నిమ్మకాయ కట్ చేసి దాంట్లో పెట్టండి. పెట్టిన తర్వాత దానికి మొత్తం అంటే అది హాఫ్ కట్ చేస్తాం కదా, మధ్యలో కట్ చేసిన తర్వాత రెండు మీద రెండు లేదా ఒక కలబంద మొక్క మీద మీరు అంటే కట్ చేసిన తర్వాత ఏం చేయండి అంటే దానికి చిన్నగా పీస్ కైనా కట్ చేయవచ్చు, పెద్ద కలబంద మొక్క అయినా కట్ చేసుకో, కానీ అవి రెండు డివైడ్లో కట్ చేసుకోవాలి. అంటే మధ్యలోకి వెళ్ళి కట్ చేసుకొని పసుపు కుంకుమ అలాగనే ఒక నిమ్మకాయ పెట్టి మళ్ళీ పైనుంచి ఇంకోటి కలబంద మొక్క కట్ చేసి ఉంటుంది కదా హాఫ్ పీస్, అది పీస్ వేసిన తర్వాత దానికి బ్లాక్ దారం అండి. ఏదైనా మీ ఇంట్లో అంటే మనం ఇప్పుడు మిషన్లో యూస్ చేస్తాం కదా బ్లాక్ దారం 5 రూపాయలది, అది తీసుకొని దాని మీద మొత్తం చుట్టి ఒక పేపర్లైనా ఒక కవర్లైనా పెట్టండి. అలా ఒక గంట అంటే ఒక గంట పక్కన పెట్టండి. పెట్టిన తర్వాత దాంట్లో నిమ్మకాయ అయితే మనము కోయొద్దండి. ఆ నిమ్మకాయ అట్లనే కలబంద మొక్కలో పెట్టి దానిపైన నుంచి కలబంద హాఫ్ పీస్ కట్ చేసిన పీస్ పెట్టి అది చుట్టాలి. చుట్టిన తర్వాత ఆ నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ నిమ్మకాయ కుంకుమ పసుపు మొత్తం నిమ్మకాయకి అంటాలి. అలాగనే కలబంద మొక్కలో గిట్లా పడాలి. అలా పడిన తర్వాత చుట్టిన తర్వాత ఒక గంట పక్కకి పెట్టండి. ఒక గంట పక్కకి పెడితే ఏమవుతుందంటే అంటే karthika amavasya కదండి, ఈ amavasya రోజు ఇలా చేసిన తర్వాత మీ కోరికలు అయితే చెప్పుకోండి. అంటే మీ మనసు కోరికలు, మీ బాధలు, మీ కష్టాలు చెప్పుకుంటూ ఇది చేయాలండి. చేసిన తర్వాత కట్టిన తర్వాత ఒక గంట పక్కకి పెట్టండి. ఒక గంట పక్కకి పెట్టిన తర్వాత ఒక గంట అయిపోయినాక ఏం చేయండి అంటే దానికి దారం తీసిన తర్వాత దాంట్లో ఉన్న నిమ్మకాయ ఒకటి తీసుకొని ఆ కలబంద మొక్కకండి మీరు పాడేయచ్చు. అలాగని ఆ కలబంద మొక్కకి ఏడైనా మీ ఇంట్లో అంటే చాలా వరకు ఇంట్లో మీ మట్టి ఉంటుంది కదా, మట్టిలో గిట్లా మీరు దానికి పెట్టొచ్చండి. చాలా వరకు మట్టిలో పెట్టరు, కానీ మీరు చిన్న పీస్ తీసుకోండి కలబంద మొక్కది. అంటే పెద్ద మొక్కలో చిన్న పీస్ కట్ చేసి ఆ చిన్న పీస్కి రెండు మధ్యలోకి వెళ్ళి కట్ చేసి, చిన్న పీస్ అంటే మనం ఇప్పుడు చాలా వరకు అండి చిన్న చిన్న పీసులు తీసుకోవద్దు, అంత పెద్ద పీస్ తీసుకోవద్దు, అంత చిన్న పీస్ తీసుకోవద్దు. కలబంద మొక్క ఒక చిన్న piece, medium size piece తీసుకొని దానికి మధ్యలోకి వెళ్ళి కట్ చేసి కుంకుమ పసుపు వేసిన తర్వాత ఒక గంట పక్కన పెట్టండి. దాంట్లో నిమ్మకాయ గిట్ల పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత దాంట్లోకి వెళ్ళి ఒక గంట అయిపోయినాక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయకి నీళ్ళతో శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఆ నిమ్మకాయకి మీరు ఇంట్లో బీరువాలో పెట్టుకోవచ్చు, వ్యాపారంలో గల్లలా వేసుకోవచ్చు. అలాగనే మీ ఎమ్మటి మీరు జాబ్కి వెళ్తే, ఆఫీస్కి వెళ్తే, ఎక్కడైనా వెళ్తే అక్కడ తీసుకువెళ్ళొచ్చండి. ఇంకా మీకు పనిలో కుదరదలేవు, పనిలో వస్తలేవు అంటే ఆ నిమ్మకాయ ఎమ్మటి తీసుకువెళ్తే ఖచ్చితంగా పనిలో అవుతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ నిమ్మకాయ అయితే ఒకటే వారం అవసరం వస్తుంది. అంటే ఒక వారం అంటే ఇప్పుడు ఆదివారం చేసాం కదా, మళ్ళీ ఆదివారం వరకు యూస్ చేయొచ్చు. దాని తర్వాత మీరు ఆ నిమ్మకాయ ఖచ్చితంగా పారేయండి. అలా చేయడం వలన చాలా వరకు నాకు డబ్బు సమస్యల నుంచి, బాధలు, కష్టాల నుంచి దూరం వెళ్ళిపోతాయి. కానీ ఆ కలబంద మొక్క మనం కట్ చేసాం కదా, దానికి మనం దాంట్లో కుంకుమ పసుపు వేసాం కదా, ఆ కలబంద మొక్క మనం ఏం చేయాలంటే ఎక్కడైనా మిట్టిలో అయినా అంటే మట్టిలో నాటేయాలి. లేదు మనం మట్టిలో పెట్టలేమంటే ఆ కలబంద మొక్కకి చిన్న పీసే కదండి పారేయవచ్చు. చాలా వరకు కలబంద అయితే పారేయరు. కానీ మీరు కావాల్సిన అంటే ఇప్పుడు మాకు స్పేస్ లేదు, మనం ఎక్కడ పెట్టాలి మట్టిలో అంటే చిన్న పీసే తీసుకోవాలి. స్పేస్ వాళ్ళంటే చిన్న పీస్ తీసుకోండి, స్పేస్ ఉంది మనం పెట్టొచ్చు అంటే పెద్ద పీస్ తీసుకోండి కలబందది. లేదు స్పేస్ అంటే చిన్న పీస్ తీసుకొని మొత్తం చేసిన తర్వాత కలబంద మొక్క అయితే ఖచ్చితంగా పారేయాలి. చిన్న పీస్ తీసుకుంటే ఖచ్చితంగా పారేయాలి. పెద్ద పీస్ తీసుకున్నట్టయితే మీరు ఖచ్చితంగా మట్టిలో ఎక్కడైనా పెట్టండి. అలాగనండి ఇలా చేస్తే చాలు అండి. karthika amavasya మీకు మళ్ళీ మళ్ళీ రాదు కదండి, అందుకోసం ఇలా చేయండి. ఇలా చేసి మీకు చాలా వరకు డబ్బు సమస్యల నుంచి మీ బాధలు, మీ కష్టాలు, భూమికి ఇట్లా కొంటారని చెప్పుకోదగ్గ విషయం అండి. అలాగని 7 తరాలకి సరిపోయినంత డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుంది. అంటే ఇది ఒక వారం పెట్టుకోవాలి నిమ్మకాయ, కానీ ఆ ఒక వారంలో మీకు ఎప్పుడైనా ఒకసారి 7 తరాలకి సరిపోయినంత డబ్బు వచ్చి పడుతుంది. కానీ ఆ నిమ్మకాయ అయితే బీరువాలో పెట్టొచ్చు, వ్యాపారంలో పెట్టొచ్చు, ఎక్కడైనా పెట్టొచ్చు. కానీ ఒకటే వారం అండి, ఒక వారం తర్వాత అది నిమ్మకాయ ఖచ్చితంగా పారేయాలి. అలా చేసి చూడండి ఒక్కసారి, మీకు ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. ఎందుకంటే karthika amavasya మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ఒక్కసారి చేసి చూడండి. ఎందుకంటే చాలా వరకు పవర్ఫుల్ అండి, ఇది చాలా పవర్ఫుల్ అని చెప్పుకోదగ్గ విషయం అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.